ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత కావచ్చు, ముషీరాబాద్లో అభివృద్ధి అనేది జరిగిందంటే ఏం జరిగింది అనుకోవచ్చు మరి?
నమస్కారం అండి. నా పేరు బాలసుబ్రహ్మణ్యం. స్థానికంగా పుట్టి పెరిగిన వ్యక్తిగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని నియోజకవర్గాలలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ముషీరాబాద్ నియోజకవర్గానికి ఎక్కడెక్కడో స్థానికులు, స్థానికేతరులు సారీ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, లీడర్గా ఎదగాలి. ఎందుకంటే సెంటిమెంట్ పరంగా ముషీరాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే మిత్రపక్షాలతో కావచ్చు, అధికారికంగా వాళ్ళు ఒంటరిగా పోరాటం చేసినా కూడా వాళ్ళు పాలన చేస్తుంటారు రాష్ట్రానికి. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, గతం కానీ ప్రస్తుతం కానీ. మాకు స్థానికంగా మేము అంటే నగరం పుట్టినప్పటి నుంచి ఉన్న నియోజకవర్గంలో ఇంకా సమస్యలు ఉన్నాయి అని అంటే దానికి సమైక్యవాదులని మనము విమర్శించినాం, వాళ్ళని తరిమి కొట్టినాం. మళ్ళీ మనం తెచ్చుకున్న తెలంగాణలో పది సంవత్సరాల నుంచి కూడా మా నియోజకవర్గంలో సమస్యలు ఇంకా ఉన్నాయి అని చెప్పి మాలాంటి వాళ్ళు ముందుకొచ్చి మీకు చెప్పాల్సిన అవసరం వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి. స్థానికేతరులు రావద్దనేది ఏమీ లేదు. కాకపోతే స్థానికంగా ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళ ఇల్లు వాళ్ళు ఖచ్చితంగా చక్కదిద్దుకుంటారు.
Okay
ఈసారి మాకు ఎవరికి ఓటేయాలనో కొంచెం క్లారిటీ ఇచ్చిన విషయం సందర్భం కనబడుతుంది. దానికి ఉదాహరణ మేము సీతారామాంజనేయ స్వామి దేవాలయం కమిటీ ముఖ్య సభ్యులం ఇక్కడ అందరం ఉన్నాం. మా చైర్మన్ గారు, మా సలహాదారులు ఇట్లా ఉన్నారు. ఎన్నో విషయాలలో ఇప్పుడు పబ్లిక్ ఎట్లా ఉంటుంది, టైం ఎవరికి లేదు, నీకు అప్పవైపున పని ఆయన ఆయన చేస్తాడని ఆలోచన చేస్తుంటారు. మేము బాధ్యత తీసుకున్నప్పుడు ఒక పండుగ వచ్చింది, ఇంకో శుభకార్యం వచ్చింది, వాళ్ళ ఇంట్లో ఇంకా ఏదైనా మంచి జరుగుతుంది, ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళకు ఇంటి నలుగురు బంధువులు వస్తుంటారు. ఒక సంవత్సరం పాటు మా ఉన్న ఏరియాలలో రోడ్లు అధ్వానంగా ఉండి దానికి చిన్న రిపేర్లు కానీ ఇంకేమైనా మరమ్మతులు కానీ చేయలేని పరిస్థితుల్లో మీరు ఎమ్మెల్యే కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు అని అంటే దానికి ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలా? ఈ ప్రతి రోడ్డు బాగుంది, మేబీ మీరు కమిషన్ల కోసం రోడ్లు వేసుకుంటూ దాన్ని పాడు చేసి బాగు చేస్తామనుకుంటే సమస్యలు తెలుసుకోవాలా. టెక్నాలజీ ఉంది, కింద ఏమున్నా వైర్ల వైర్లు ఉన్నాయా, కేబుల్ వైర్లు ఉన్నాయా, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా చూసుకొని దానికి అనుగుణంగా ప్లానింగ్ చేసుకుంటూ ఒక రోజు రాత్రి రాత్రి చేసుకుంటూ వెళ్ళిపోయి చేసుకోవాల్సిన పనులు అవన్నీ. మాదేం చిన్న చిన్న గలీలు కావు అవి, ముఖ్యమైన రహదారులు మావి. మెయిన్ రోడ్ ఒకటే ఎప్పుడు కూడా ఉండదు. చౌరస్తా బయట పేరు ఉంటే లోపట ఉంటుంది ఎప్పుడైనా కూడా, కాలనీ కానీ ఏదైనా. ముషీరాబాద్ చౌరస్తా అంటే ఎక్కడో ఉంటుంది, కానీ ముషీరాబాద్ వాస్తుల్లో మేము కిలోమీటర్ లోపల ఉంటాం. మళ్ళీ మేము బయటికి రావాలంటే ఆ చిన్న చిన్న గల్లీలు కూడా పాడైపోయి ఉంటాయి కాదు కదా. ఈసారి మాత్రం ఎలక్షన్లో మా ప్రజలందరికీ కూడా ఇక్కడ ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటు ఎవరికి వేయాలనేది మాత్రం ఒక ప్రత్యేకమైన అభిప్రాయానికి వచ్చినట్టే కనబడుతోంది.
okay
దానికి మిగతా స్థానికంగా మేము ఉన్నాం కాబట్టి దానికి అనుగుణంగానే మేము పోతామన్న ఆలోచనలో మేము ఉన్నాము.
స్థానికులైనటువంటి స్థానికులైనటువంటి
ఇక అది మిగతా వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకుంటారో అర్థం చేసుకోవాలా.
okay okay thank you.
Thanks sir.